బీపీ మండల్. అంబేద్కర్ తర్వాత అంత ప్రచారం చెందాల్సినటువంటి వ్యక్తి బీపీ మండల్. కానీ బీపీ మండల్కు ఈ దేశంలో ప్రచారం లేదు. మరి ఆ వర్గానికి, ఏ వర్గానికి అయితే లాభం చేయాలి లేదా ప్రయోజనం పొందాలని కృషి చేసినటువంటి వ్యక్తిని ప్రచారం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉంది. మనం అది కంకణం కట్టుకోవాలి, అది బాధ్యత తీసుకోవాలనేటటువంటి ఉద్దేశము మనందరిలో కలగాలని. దేశంలో ఎక్కడ కూడా ఏ చిన్న కోణము అంటే రిజర్వేషన్ అనేటటువంటి అంశం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత ప్రస్తావించేటటువంటి వ్యక్తి బీపీ మండల్ గారు. మరి బీపీ మండల్ యొక్క చరిత్రను మనందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎక్కడో ఏదో యూట్యూబ్లోనో ఇంకేనో కొట్టి చూసి అరే బీపీ మండల్ ఇంతనే ఉంది అనేటటువంటిది కాదు. ఆయన యొక్క చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలను కూడా మనం అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కనుక దయచేసి బీపీ మండల్ యొక్క చరిత్ర తీసుకుంటే ఆయన యొక్క రిపోర్టును ఆధారంగా ఈరోజు దేశమే రెండు భాగాలుగా విడిపోయింది. దేశమే రెండు భాగాలుగా విడిపోవడమే కాకుండా దేశంలో ఒక నిజంగా కూడా ఒక అభ్యుదయమైనటువంటి, ఒక అవినీతికి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కుప్పకూలిపోయింది. నిజంగా కూడా బీపీ సింగ్ గారు అంటే అంతకు పూర్వము ఆయన యొక్క జీవిత చరిత్ర, కథ, కార్ఖాన మనం అందరం కూడా ఆలోచన చేసేటటువంటి సందర్భంలో నిజంగా కూడా ఈరోజు ఆ అగ్రవర్ణ నాయకత్వంలో ఉండే ప్రభుత్వాలు లేదా ఆ నాయకులు తమ యొక్క ఉనికి కొరకు ప్రయత్నం చేసిండ్రా లేదా తమకు పేరు రావడం కొరకు ప్రయత్నం చేసిండ్రా అనేటటువంటి విషయాన్ని పక్కకు పెడితే, ఈ దేశంలో ఉండేటటువంటి దాదాపు 60% ఉండేటటువంటి ఓబీసీల యొక్క లాభం కొరకు ప్రయత్నం చేసిన క్రమంలో బీపీ మండల్ను మనము అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక కులానికి సంబంధించిందో లేక ఇది ఒక వ్యక్తికి సంబంధించిందో కాదు. ఈ దేశంలో ఉండేటటువంటి మేధావులలో ఒకరైనటువంటి బీపీ మండల్ను మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం. కనుక మిత్రులారా, ఈ సందర్భంగా ఒక అంశం తెలుసుకుందాం. ఎవరైతే ఒక రంజాన్ మాసం అనేటటువంటి ఉంటుంది, అది ఒక ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మెజారిటీ ముస్లింలకు ఒక పవిత్రమైనటువంటి మాసం ఎట్లనో, ఈ దేశంలో ఉండేటటువంటి అణగారిన వర్గాలకు ఏప్రిల్ మాసం కూడా అంత పవిత్రమైనటువంటి. ఈ మాసంలోనే అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, లేదా బాబు జగజీవన్ రావు కానీ, బీపీ మండల్ కానీ ఈ మాసంలో జన్మించడమా పరమపదించడమా జరిగినటువంటి మాసం ఇది. కనుక ఈ యొక్క నెలను బీసీలుగా మనము చాలా గుర్తించుకోవాల్సినటువంటి మాసం ఇది. కనుక మిత్రులారా, ఇంకొక అంశాన్ని నాకు నిన్న మా దగ్గర ఒక టీచరు, సార్ ఒక 3 బొమ్మలు ఉన్నాయి, మా పిల్లవాడు అడిగిండు, ఈ 2 బొమ్మలకు సెలవు ఇచ్చిండ్రు, ఇంకో మూడో బొమ్మకు సెలవు ఇవ్వలేదు అని అన్నాడు. అంటే బాబు జగజీవన్ రావు బొమ్మ ఉంది, అంబేద్కర్ బొమ్మ ఉంది, మహాత్మా జ్యోతిరావు పూలే బొమ్మ. ఈ రెండు అంటే ఈ ఇద్దరు వ్యక్తులకు సెలవు ఇచ్చిండ్రు, మరి ఈయనకెందుకో సెలవు ఇవ్వలేదు అన్నాడు. అంటే ఆ పిల్లవాడు అడిగిండు. అంటే పిల్లవానికి ఏంటంటే యాంగ్జైటీ, సెలవు కొరకు అడిగింటాడు. తండ్రి చెప్పాల్సినటువంటి బాధ్యత, తల్లిదండ్రులు ఇద్దరు టీచర్లు, కానీ ఏం చెప్పలేకపోయినారు. ఆయన అంబేద్కర్ కంటే ఏదో చెప్పిండు పాపం, కానీ మహాత్మా జ్యోతిరావు పూలేకు సెలవు ఇవ్వలేదు. నిజంగా బీసీలుగా మనం ఒకసారి ఆలోచన చేయాలి, ఎందుకు సెలవు ఇవ్వలేదు, ఆయనకి వాళ్ళిద్దరికే సెలవు ఇచ్చిందంటే ఆ సెలవు ఇచ్చేటటువంటి స్థానంలో అంటే రాజ్యాంగంలో లేదా ఆ అడిగేటటువంటి స్థితిలో ఈ యొక్క దేశంలో అగ్రవర్ణాలు మరి ఎస్సీ ఎస్టీలు అక్కడ ఉన్నారు. ఏ మాకెందుకు, మా వానికి ఎందుకు సెలవు ఇవ్వవు అని అడిగే స్థితిలో ఉన్నారు వాళ్ళు. 100 మంది పార్లమెంట్ సభ్యులు ఎస్సీ ఎస్టీలు పార్లమెంట్లో ఉన్నారు. కనుక వాళ్లకు ఏ ఇగో అంబేద్కర్కి లేకపోతే ఇంకెవరికి ఇంకెవరికి అంటే ఇస్తారు. వాళ్ళు ఇంకా మిగతా అగ్రవర్ణాలు వాళ్ళకి ఇచ్చినటువంటి ఎవరికైనా ఇస్తారు. కానీ ఈ దేశంలో అణగారిన వర్గాల కొరకు అసలు చదువు లేదు అనేటటువంటి దశలో చదువు చెప్పి విజ్ఞానవంతులను చేసినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకు సెలవు లేదు. అంటే ఇది చిన్న అంశమే అనిపిస్తుంది, ఏముంది సెలవు ఎక్కువైపోయింది, ఆయనకు సెలవు ఈయనకు సెలవు కాదు.
ఏం క్యాస్ట్ జ్యోతిరావు పూలే? జ్యోతిరావు పూలే ఏం క్యాస్ట్?
కనుక రాజ్యాంగ నిర్మాతల్లో లేదా ఆ యొక్క ఎవరైతే చట్టాలు చేస్తారో ఆ చట్టాలలో మనకు తయారు చేసే సందర్భంలో మనకు స్థానం లేదు. మనము ఈ కేజీబీవీలు అవో ఇవో ఉన్నప్పుడు కొట్లాడి కొట్లాడి కొట్లాడితే ఎప్పుడో ఏ ఇది కస్తూరిబా బాలికల పాఠశాల అని ఊకే వాళ్ళు అనుకున్నారు, పెట్టేసింది.
కానీ మనము మహాత్మా జ్యోతిరావు పూలే అనేటటువంటిది రాలేదు, దీనికి ఫైట్ చేయాల్సి. కనుక మిత్రులారా, మనం ఊరికే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం అనేది అంత పరిచయం ఉన్నటువంటిది. ఏ లేదా జైపాల్ రెడ్డి ఎత్తిపోతల పథకం అంటే ఊరికే ఒక రోజు అనుకుంటే అదే వచ్చేసింది. అంటే ఎక్కడైతే చట్టాలు చేయాలనుకుంటారో ఆ ప్రదేశాల్లో మనకు ఉండాలి. కొంతమంది నేను అంటే ఈ నిన్న ఎందుకు ఓ 10,000 రమేష్ ఓ 10,000 ఖర్చు పెట్టుకునే, ఎందుకని మనందరికీ వాస్తవంగా ఇమ్మీడియట్గా ఆయన పెద్ద మనిషి కనుక చెప్తే ఎంబడే మనకు తెలిసిపోతుంది, ఏ ఎందుకు ఇది. కానీ మిత్రులారా, బీపీ మండల్ మీటింగ్ పెడితే ఇక్కడ బీపీ మండల్ గురించి తెలిస్తే ఇది అగ్రవర్ణాలకు లేదా రాజకీయ నాయకులకు వ్యతిరేకమైనటువంటి సభ అనేటటువంటిది క్లియర్గా తెలిసిపోతుంది. మా గురించి ఇక్కడ మనం ఏం మాట్లాడుకుంటాం, ఇక్కడ రిజర్వేషన్ కావాలి, అరే వాడు సంఖ్యనే లేదు, వానికి రిజర్వేషన్ ఎందుకు, 10% రిజర్వేషన్ అతనికి ఎందుకు, వాడు ఉండేటటువంటిది ఒక 5-6% లేడు, వానికి 10% రిజర్వేషను. మరి మా యొక్క బీపీ మండలు ప్రవేశపెట్టినటువంటి కమిషన్ రిపోర్ట్లు ఎందుకు అమలు జరుపుతలేవు అనేటటువంటిది ఇక్కడ కూర్చుంటే చూడండి, ఇంతమంది ఏ బీసీ జేఏసీ పెట్టాలి, రేపు వచ్చేటటువంటి మా మైత్రి యాదవ్ అన్నాడు, ఏ ఇక్కడ ఉండేటటువంటి 2 ఎమ్మెల్యేలు వాడు మాకు కావాలి, వాడు మీకు కావాలి అంటే ఎందుకు వస్తుంది? ఇవన్నీ మాట్లాడుకుంటారు. ఇవి మాట్లాడుకున్న తర్వాత వాళ్ళలో కొంతమందిలో చైతన్యం వస్తుంది, మాకు వ్యతిరేకంగా తయారవుతారు, ఏ అట్లాంటి వద్దు అని. ఇది మనం చదువుకున్న వాళ్ళుగా, ఇక్కడ ఉండేటటువంటి వ్యక్తులుగా, మనం ఆ సమాజం నుంచి వచ్చినటువంటి వాళ్ళుగా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం. ఇట్లాంటి మీటింగ్లు 10 మంది ఉన్నా సరే, 5 మంది ఉన్నా సరే మనం కూర్చొని గంటల తరబడి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ గంటల తరబడి మాట్లాడుకుంటే నిజంగా కూడా ఎమ్మెల్యేలు అవుతామా, ఇంకేమవుతామా, ఏదన్నా కానీ ఈ సొసైటీలో ఉండేటటువంటి మన అందరి పిల్లల కొరకు చదువు నేర్పడం కొరకు ప్రయత్నం చేస్తాం, తర్వాత రాజకీయంగా ఎదగడం కొరకు ప్రయత్నం చేస్తాం. ఇట్లాంటి బీపీ మండలి యొక్క చరిత్రను ఈరోజు అంబేద్కర్కు ఎంత ప్రాచుర్యం ఉన్నదో ఆ రకమైనటువంటి ప్రాచుర్యాన్ని మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆ అట్లాంటి సందర్భంలో బీపీ మండలి యొక్క చరిత్రను మనం చూస్తే బీపీ మండలి నిజంగా కూడా పాపం చాలా ధనవంతమైనటువంటి కుటుంబంలో, ఒక జమీందారీ కుటుంబంలో పుట్టిండు. ఇక్కడ తెలిసినటువంటి పెద్దలందరూ చెప్పిండ్రు. కానీ బీపీ మండలి యొక్క రిపోర్టును చూసిన తర్వాత, ఆయన యొక్క అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చూసిన తర్వాత, ఆయన రిపోర్టును అమలు చేయడంలో ఎవరు కూడా ముందుకు రాలేదు. సరే, ఆ రోజు ముందుకు వచ్చిన సందర్భంలోనే ఇక్కడ ఉండేటటువంటి లక్ష్మణ్ యాదవ్ చెప్తున్నాడు, ఆ రోజు ఉండేటటువంటి యాంటీ ప్రో, నిజంగా కూడా కమ్యూనిస్టులు అనుకుంటాం మనం, కమ్యూనిస్టులు అందరూ కూడా పేదల కొరకు ప్రయత్నం చేస్తారు, పేదల కొరకే పోరాటం చేస్తారు. నిజంగా కూడా పేదల కొరకే పోరాటం చేస్తారు, దాంట్లో ఏం అనుమానం లేదు. కానీ ఆ వర్గానికి నష్టం జరగడానికి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు విడిచిపెట్టుకో. గతంలో ఇక్కడ విద్యార్థి దశలో ఉండేటటువంటి ఒక ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఉండేది. ప్రో యాంటీ వచ్చినప్పుడు ఆయన యాంటీ రిజర్వేషన్ నాయకత్వం వహించారు. అంటే వాళ్ళలో ఒక రకమైనటువంటి భావన ఉంటుంది. కనుక మనం కూడా.